రాజేంద్ర నగర్ నియోజకవర్గం మైనార్టీ మహిళల బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఐదు వందల మంది మహిళలతో రాజేంద్రనగర్ డివిజన్ ఆసద్ నగర్ HCF ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీ, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, మాజీ వక్ఫ్ board chairman Saleem, B R S party senior నాయకులు పుట్టం పురుషోత్తంతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, మహమ్మద్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ పార్టీలు మోసపూరిత హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని, ఆరు గ్యారెంటీలు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసం ప్రజలు గుర్తించారని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈ కమ్యూనిటీ లైట్స్ ఖతం చేయాలి, ఖతం అయింది. ఎంత మంచి స్టేట్కు ఎవ్రీ కమ్యూనిటీకి చాలా డెవలప్ చేశారు. వన్ థౌజండ్కి అబౌవ్ రెసిడెన్షియల్ స్కూల్ ఓపెన్ చేశారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కోసం. మైనార్టీ కోసం కాంగ్రెస్ ఏం చేయాలి? ఇప్పుడు చాలా మాట్లాడతా రేవంత్ రెడ్డి గారు అంటే ఫస్ట్.
తీసుకున్న బాధ్యత తీసుకున్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా నన్ను నాలుగు మాటలు గెలిపించారు. కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అందరూ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇప్పుడు కూడా జ్ఞానేశ్వరన్ ఒక మంచి మెజార్టీతో గెలిపించుకునే ఆలోచన ఒకటే ఆలోచిస్తారు ప్రజలందరూ కూడా. ఈ రోజు ఆనాడు డెవలప్మెంట్లో ఎప్పుడు కూడా ఒక గంట సేపుగా ఒక సెకండ్ కరెంట్ పోయేది లేకుండా, నీళ్ళ ఇబ్బంది లేకుండా, ఇప్పుడు నీళ్ళ ఇబ్బంది అయింది, కరెంట్ ఇబ్బంది అయింది. అందుకని ఏమంటే ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారిని ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపిస్తే పార్లమెంట్లో అడిగే దమ్ము మన జ్ఞానేశ్వర్ గారికి ఉంటుందని చెప్పి ఆ విధంగా ఉన్నది. అనుకుని దయచేసి ముస్లిం సోదరులందరూ కోరుతున్నాం, ఒక పట్టుదలతో మీరు పదమూడో తారీఖు ఒక మంచి మెజార్టీతో గెలిపిస్తారని అనుకుంటాం, ఆశతో ఉన్నాం. వాళ్ళు కూడా ఇప్పటిదాకా చూసినారు, ఒక రెండు గంటలతోని ఎంతో ఓపికతోని ఆడబిడ్డలైన పనులు మంచిగా కూర్చొని నేను కేసీఆర్ అన్న నెట్టి పైన గెలిపించుకోవడం సంతోషం. మీరు చూస్తారు పదమూడో తారీఖు ఒక మంచి మెజార్టీతో జ్ఞానేశ్వర్ ఒకటే ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నారు. ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఒక బీసీ అభ్యర్థికి ఒక అవకాశం దొరికింది. ఒక ఇరవై ముప్పై ఏళ్ళ సంది కూడా ఇక్కడంతా కూడా ఓసీల్లో పడేది. ఇలా బీసీ అభ్యర్థికి అభ్యర్థి దొరికింది. నేను ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, మీరు జ్ఞానేశ్వరాన్ని గెలిపియండి. మనకు ఒక అవకాశం వచ్చింది. జ్ఞానేశ్వర తొంభై మూడు కులాల గురించి కొట్లాడిన వ్యక్తి జ్ఞానేశ్వరన్న. ఇవాళ ఆయన నిలబడ్డందుకు మనం అందరం కేసీఆర్ కూడా గుర్తించి ఇచ్చినందుకు మనమందరం బీసీల మధ్య ఒకటయ్యి రేపు జ్ఞానేశ్వరాన్ని ఒక మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి.
అన్న బిట్టి సకట్ అక్కడ మళ్ళీ
మనం ఆయనకు మంచి పేరు తేవాలి, మనం కూడా మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుతున్నాను. Thank you.